AP ఎన్నికల్లో రెండోసారి గెలిచి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని రెట్టించిన ఉత్సాహంతో వ్యవహరించిన వైసీపీ నేతలకు విశాఖ నుంచే షాక్ ట్రీట్మెంట్ ఆరంభమైంది. విశాఖను పాలనా రాజధానిని చేస్తామని చెప్పి భూములు లాగేసుకున్న వైసీపీ గ్యాంగుకు కర్రు కాల్చి వాతపెట్టారు జనం. విశాఖలో ఘోరమైన ఓటమి పాలయ్యారు మంత్రులు, ఎమ్మెల్యేలు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ys jagan పార్టీ వైసీపీకి విశాఖలో కష్టకాలం నడుస్తోంది. మహావిశాఖ నగరపాలక సంస్థలో త్వరలో కూటమి జెండా ఎగిరేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. జీవీఎంసీ కార్పొరేటర్లు 12 మంది ఆ పార్టీని వీడి 7 TDP లో, 5 జనసేనలో చేరారు. కార్పొరేటర్లు చేజారిపోకుండా వైసీపీ నేతలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వారితో మాజీ మంత్రి అమరనాథ్ సమావేశమై పార్టీని వీడి వెళ్లొద్దని కోరినా ఫలితం లేకపోయింది. అధికారంలో ఉన్నప్పుడు తమను పట్టించుకోలేదని మంత్రులు, ఎమ్మెల్యేలే ఏకపక్ష ధోరణిలో వ్యవహరించారని కార్పొరేటర్లు మండిపడుతున్నారు. కూటమి ప్రభుత్వ ప్రజా విధానాలు నచ్చడం, ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ అభ్యర్థులను ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు. ఇది వైసీపీ నేతలకు మింగుడు పడడం లేదు. వైసీపీ నేతల్ని ఇంటికి పంపటంతోనే ఆ పార్టీ వీడుతున్నామని, రాబోయే రోజుల్లో విశాఖ ప్రగతి కోసం ఈ నిర్ణయం తీసుకుంటున్నామన్నారు. విశాఖ జిల్లా TDP ఆఫీసులో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సమక్షంలో సందడిగా చేరికల కార్యక్రమం నిర్వహించారు. MP Bharat, MLA Ganta Srinivasarao, Velagapudi Ramakrishnababu, Vamsikrishna Srinivas, Visakha parliament నియోజకవర్గ TDP అధ్యక్షుడు గండి బాబ్జీ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణల సమక్షంలో కార్పొరేటర్లకు కండువాలు కప్పి కూటమి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యేలతో కలిసి అభివృద్ధి, సంక్షేమ పాలన అందిస్తామన్నారు. 5 ఏళ్ల జగన్ పాలనలో విశాఖ కుంటుపడిందని, విపక్ష కార్పొరేటర్లను జగన్ ఒత్తిళ్లకు గురిచేసి తమ పార్టీలో చేర్చుకున్నారని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గుర్తు చేశారు. ఇప్పుడు తాము ఎవరిపైనా అటువంటి ఒత్తిళ్లు తేలేదని, కొత్తవారి రాకతో TDP లో ఉన్న పాతవారికి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నారు. విశాఖ నగర అభివృద్ధే తమ ధ్యేయమని, అందుకు వివాదరహితులైన వైసీపీ కార్పొరేటర్లను కూటమిలోకి తీసుకుంటున్నామని వెల్లడించారు. విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ను తొలగించడంపై త్వరలో నిర్ణయం ఉంటుందని పల్లా శ్రీనివాసరావు చెప్పారు. త్వరలో మరికొందరు TDP, జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. దీంతో కూటమి పార్టీలు స్థాయి సంఘాల ఎన్నికలతో పాటు మేయర్ పీఠంపై కన్నేశాయి. తాజా చేరికలతో కార్పొరేషన్లో మొత్తం 97 మంది కార్పొరేటర్లు, కూటమి పార్టీల బలం 45కు చేరింది. సిపిఐ, సిపిఎం నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. వైసీపీకి ప్రస్తుతం 50 మంది కార్పొరేటర్లలో 10 మంది కూటమిలో చేరితే మేయర్ పీఠం వైసీపీ నుంచి చేజారనుంది. TDP, జనసేన నాయకత్వం చేరికలపై ఆచితూచి నిర్ణయం తీసుకోనుంది.